Hi everyone, welcome to our channel AB Home Kitchen. ఈరోజు నేను ఒక మంచి రెసిపీ అయితే మీ ముందుకు వస్తున్నానండి. అదేంటంటే డాబా స్టైల్లో మంచి మష్రూమ్ కర్రీ చేస్తున్నాను. ఈ మష్రూమ్ కర్రీ చికెన్ కంటే రుచిగా ఉంటుందండి, అంత బాగుంటుంది. వెజ్ తినే వాళ్ళకైతే ఇది ఖచ్చితంగా బాగా నచ్చుతుంది. చాలా ఈజీ ప్రాసెస్లో మీకు ఈరోజు నేను డాబా స్టైల్లో మంచి మష్రూమ్ కర్రీ ఎలా చేయాలనేది ఈరోజు నేను మీకైతే చూపిస్తాను. మీరైతే ఎక్కడ స్కిప్ చేయకుండా నా ఛానల్ని చివరి వరకు చూడండి. మీకు నచ్చితే నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి వీడియోని షేర్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్గా రావాలంటే పక్కనే ఉన్న బెల్ బటన్ నొక్కితే నేను చేసే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్గా వస్తుంది. ఇప్పుడైతే మనము మష్రూమ్ కర్రీ ఎలా చేసుకోవాలనేది నేను ఈరోజు మీకు వీడియోలో చూపిస్తాను. మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ కర్రీ చేయడం కూడా చాలా ఈజీ. ఇది చపాతీలోకి, రైస్లోకి, పులావ్ రైస్లోకి, బిర్యానీలోకి సూపర్గా ఉంటుంది. చికెన్ మించిన టేస్ట్తో చాలా అంటే చాలా బాగుంటుంది. ట్రై అయితే చేయండి. ఈ మష్రూమ్ కర్రీ ఫస్ట్ ఇక్కడ నేను ఒక బాక్స్ వరకు మష్రూమ్ తీసుకున్నానండి. మష్రూమ్ ఇక్కడ చూడండి కొద్దిగా బ్లాక్ అనేది వచ్చింది కదా, ఈ బ్లాక్ అంతా పైన పోవడానికి ఇలా పైన ఉండే పొట్టు అంతా ఇలా తీసేసుకోవచ్చు. ఇలా లేదంటే మనం ఇక్కడ నైఫ్తో అన్న అలా పైన ఇలా ఇది చేస్తే మనకు నైఫ్తో అన్న వచ్చేస్తుంది. ఇలా హాఫ్ హాఫ్ చేసుకుంటున్నానండి. మనకి ఎంత సైజులో కావాలో అంతలో చేసుకోవాలి ఈ మష్రూమ్ అనేది. ఇలా అన్నిటికీ కూడా మొత్తం మష్రూమ్ అన్నీ కూడా చేసేసుకొని ఇక్కడ నేను సాల్ట్ వాటర్లో పెట్టుకుంటున్నానండి. సాల్ట్ వాటర్లో వేసుకుంటున్నాను మష్రూమ్ అన్నిటినీ కూడా. ఇలా మష్రూమ్ అన్నిటినీ కూడా ఇలా వేసి పెట్టుకోవడం వల్ల మనకు మష్రూమ్ వండేటప్పటికి నల్లగా కాకుండా తెల్లగానే ఉంటుంది. ఇక్కడ నేనైతే ఒక 3 స్పూన్ల ఆయిల్ తీసుకుంటున్నానండి కడాయిలోకి. ఇప్పుడు 3 స్పూన్ల ఆయిల్ తీసుకొని కొన్ని నేను ఇక్కడ సన్నగా కట్ చేసిన ఆనియన్స్ కొంచెం ఎక్కువ తీసుకుంటున్నాను. ఎందుకంటే ఎక్కువ తీసుకోవడం వల్ల మనకు గ్రేవీ కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. ఇక్కడైతే ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర కూడా వేసుకున్నానండి. ఇప్పుడు అవి కొంచెం వేగేలోపు ఇప్పుడు ఇక్కడ ఒక మిక్సీ గిన్నె తీసుకొని టమోటాలు సన్నగా 2 మీడియం సైజు టమోటాలు సన్నగా కట్ చేసిన వేసుకొనేసి, అలాగే ఒక ఒక 4-5 కాజును, అలాగే చెక్క, లవంగాలు, ఇలాచి ఇవన్నీ కూడా నేను మిక్సీ గిన్నెలో వేసుకొని కొంచెం వాటర్ యాడ్ చేసేసుకొని ఇలా మిక్సీకి టమోటా ప్యూరీ లాగా వచ్చేలాగా ఫైన్ పేస్ట్ లాగా పట్టుకోవాలి. ఇలా పట్టుకున్నాక చూడండి మెత్తని పేస్ట్ లాగా అయ్యింది కదా. ఇలా చేసుకోవడం వల్ల టేస్ట్ కూడా మనకు గ్రేవీ అనేది కన్సిస్టెన్సీ బాగుంటుంది, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. ఇప్పుడు ఆనియన్స్ అయితే వేగిపోయినాయి. ఇప్పుడు ఒక స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ నేను వేసుకుంటున్నాను. ఇది బాగా పచ్చివాసన పోయేంత వరకు ఆయిల్లో మనము బాగా ఫ్రై చేసుకోవాలి. అలాగే ఇక్కడ ఒక పచ్చి కరివేపాకు కూడా ఒక రెమ్మ వరకు తీసుకుంటున్నానండి. ఇది కూడా ఫ్రై చేసుకునేసి ఇప్పుడు మనం టమోటా ప్యూరీ ఉంది కదండి, టమోటా మసాలా, అది కూడా యాడ్ చేసేసుకొని బాగా బాగా వేపుకోవాలి. ఇప్పుడైతే ఒకసారి బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ పచ్చివాసన పోయేంత వరకు ఇప్పుడు టమోటా అనేది ఉడికించి కాకుండా పచ్చిదే తీసుకున్నాం కాబట్టి కొంచెం బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనము స్పైసెస్ పౌడర్స్ యాడ్ చేసుకుందామండి. ఒక స్పూన్ వరకు రెడ్ చిల్లీ పౌడర్ తింటున్నాం. మనం ఎంత కారం తింటామో అంత కారం యాడ్ చేసుకుంటే సరిపోతుంది. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు సాల్ట్ తీసుకొని ఒక హాఫ్ టీ స్పూన్ గరం మసాలా, అలాగే ఒక పావు టీ స్పూను పసుపు, ఒక స్పూన్ వరకు ధనియాల పొడి తీసుకున్నామండి. ఇవన్నీ కూడా లో ఫ్లేమ్లో, మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇవన్నీ బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇలా ఆ తర్వాత నేను ఇక్కడ కసూరి మేతి కూడా కొంచెం వేసుకుంటున్నాను ఈ గ్రేవీలో. వేసుకున్నాక ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకుంటూ ఉన్నాక మనకు ఇందులోంచి చూడండి ఇక్కడ ఆయిల్ అనేది సపరేట్ అవుతూ వస్తుంది. మనకి ఇప్పుడు గ్రేవీ కన్సిస్టెన్సీ మనకి ఎంత కావాలో అంత వాటర్ యాడ్ చేసుకుంటే సరిపోతుందండి. ఇలా గ్రేవీ కన్సిస్టెన్సీని చూసుకొని వాటర్ యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక ఇప్పుడైతే నేను ఒక 5 మినిట్స్ వరకు, 5 to 6 minutes వరకు మూత పెట్టేస్తున్నాను. ఇప్పుడు మూత తీసి చూద్దామండి. ఈ గ్రేవీ అనేది చూడండి బాగా ఫ్రై అయ్యి బాగా ఉడుకుతుంది కదా, బాయిల్ అవుతున్నట్టు అనిపిస్తున్నప్పుడు మనం ఇక్కడ కట్ చేసిన మష్రూమ్ ఉంది కదా, అది యాడ్ చేసేసుకోవాలండి. ఇలా యాడ్ చేసేసుకున్నాక అలాగే పైన సన్నగా కట్ చేసిన కొత్తిమీర కూడా వేసుకొనేసి ఏమో ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్నాక ఇలా కలుపుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫస్ట్ ఒక 2 మినిట్స్ వరకు మూత పెట్టేద్దామండి. ఇక్కడ చూడండి, ఆయిల్ సపరేట్ అయినట్టు అనిపిస్తుంది కదా. ఇప్పుడు అయితే మనకైతే ఆయిల్ పైకి తేలింది కాబట్టి, ఆయిల్ పైకి తేలితే మనకు కర్రీ అనేది రెడీ అయిపోయినట్టు, కర్రీ అనేది రెడీ అయిపోయినట్టు అండి. ఇప్పుడైతే మనము మష్రూమ్ కర్రీ అయితే రెడీ అయిపోయింది కాబట్టి సర్వ్ చేసేసుకొని పైన ఫ్రెష్ క్రీమ్తో సర్వ్ చేసుకుంటే చాలా చాలా రుచిగా ఉండే మా డాబా స్టైల్ మష్రూమ్ కర్రీ తయారీ విధానం రెడీ అయిపోయినట్టే అండి. మరి మీకు నేను చేసే మెథడ్ను మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి వీడియోని షేర్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్గా రావాలంటే పక్కనే ఉన్న బెల్ బటన్ నొక్కితే నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్గా వస్తుంది. ఎక్కడ స్కిప్ చేయకుండా మాత్రం చూడండి. నా ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి. మీకు నచ్చితే లైక్ చేసి కమెంట్ పెట్టండి. అలాగే నా ఛానల్ని మీకు నచ్చితే సేవ్ చేసుకొని మరీ మరీ కూడా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి గ్రూప్స్లో కూడా షేర్ చేయండి. అలాగే thanks for watching my channel అండి.